హాయ్ అండి అందరికీ. ఫైనల్గా అయితే మనం కాణిపాక వినాయక స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. నిన్న నైట్ అయితే వచ్చాను నేను. నిన్న నైట్ అయితే నేను లాకర్స్ రూమ్లో అయితే నేనైతే స్టే చేశాను అనమాట. ఈ కాణిపాకం వినాయక స్వామి వారు చాలా పవర్ఫుల్ అనమాట. ఏదనుకున్నా జరుగుతుందని అయితే అంటారు. అంతేకాదు అప్పట్లో ఎవరన్నా అబద్ధాలు చెప్తే వారిని అయితే ఇక్కడికైతే తీసుకొచ్చేవాళ్ళంట. ఎందుకంటే అబద్ధాలు చెప్తే ఈ స్వామివారు అయితే శిక్షిస్తారని అయితే వారు నమ్మేవారు అనమాట. అంతేకాదు బ్రిటిష్ వాళ్ళు కూడా అప్పట్లో చాలామందిని అబద్ధాలు ఆడే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడైతే ప్రమాణాలు అయితే చేయించేవారంట. అంత ఫేమస్ టెంపుల్ అయితే ఇదనమాట. ఈ టెంపుల్ వచ్చేసి తిరుపతి నుండి 70 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందన్నమాట మన కాణిపాకం వినాయక స్వామి వారి టెంపుల్ అయితే. చూస్తున్నదే ఇది కోనేరు అనమాట. లోపలేమో స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది, వినాయక స్వామి వారి విగ్రహం అయితే. ఈ స్వామివారి విగ్రహం అయితే రోజు రోజుకి పెరుగుతుందంట. అంతేకాదు ఆయన బొజ్జ కూడా బాగా పెరుగుతుందంట. ఈ స్వామివారు అంతేకాకుండా ఈ కోనేరులో అయితే మయాన్ని అయితే ఉంటారనమాట. ఇదిగోండి ఆలయం ఫ్రంట్ వ్యూ అయితే ఇది ఇలా ఉంటుందన్నమాట. ఆలయం ఎదురైతే మనకి కోనేరు అయితే ఉంది. ఇదిగోండి చూడండి ఎలా ఉందో. ఈ టెంపుల్కి రావాలంటే మనకి బస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. రావాలనుకునే వాళ్ళు బస్సెస్లో కూడా రావచ్చు. అంతేకాదు బైక్స్లో రావాలనుకుంటే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా స్పీడ్గా అయితే వచ్చేయచ్చు అనమాట. దగ్గర నుండి మనం లెఫ్ట్ సైడ్లో అయితే వెళ్తే మనకైతే దర్శనానికి వెళ్ళే దారి అయితే ఉంటుందన్నమాట. చూపెడేస్తా చూసేయండి అలాగా. ఇగోండి ఇవన్నీ చూసే అన్నీ మనకి షాప్స్ అనమాట ఇవి అయితే. ఇగో మీరు చూస్తున్నది ఇప్పుడైతే మార్నింగ్ కదా, ఇంకా తెరవలేదు. అంతేకాదండి ఇక్కడ ఫ్రీ దర్శనాలతో పాటు సర్వ దర్శనాలు, విశిష్ట దర్శనాలు చాలా ఉన్నాయన్నమాట. మీరు వెళ్ళాలనుకుంటే 150 రూపాయల దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. అంతేకాకుండా 100 రూపాయల దర్శనాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే అలా కూడా వెళ్ళొచ్చు అనమాట. రూపాయల దర్శనానికి అయితే ఇదిగో ఇటు అయితే వెళ్ళాలన్నమాట. దాని పక్కనే ఇటు వస్తే మనకి ఫ్రీ దర్శనానికి అయితే దారి అయితే ఉంటుంది. అయితే టెంపుల్ లోపలికి అయితే ఫోన్ అయితే not allowed అనమాట. ఇక్కడ మొబైల్స్ పెట్టుకోవడానికి లాకర్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీరైతే మొబైల్స్ అయితే తీసుకొస్తే ఇక్కడైతే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే 100 రూపాయల దర్శనాలు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అంతేకాదు 150 రూపాయల దర్శనాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏది కావాలంటే దానికి వెళ్ళొచ్చు. ఫ్రీ దర్శనాలకు కూడా వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళొచ్చేటప్పటికి ఇవి అనమాట. టైమింగ్స్ అయితే చూసుకుంటే అయితే రండి మీరైతే. ఇక్కడ చూస్తే గుడికి వెడం పక్కనే మనకి ఫ్రీ దర్శనానికి దారి అయితే ఉంటుందన్నమాట. ఇగోండి ఫ్రీ దర్శనానికి లైన్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. మనమైతే ఈ పక్క నుండి అయితే వెళ్ళొచ్చు. ఇగోండి ఇక్కడ చూస్తున్నదే ఫ్రీ దర్శనానికి దారి అనమాట. మీరు ఫ్రీ దర్శనం చేసుకోవాలనుకుంటే గుడికి ఎడం పక్కన అయితే ఉంటుందన్నమాట ఈ ఫ్రీ దర్శనాలకి అయితే. అంతేకాదు ఇక్కడ వ్యూ వచ్చేసి చాలా బాగుంది. అంటే చాలా పీస్ఫుల్గా చాలా నిశ్శబ్దంగా చాలా బాగుందన్నమాట. ఇక్కడ వ్యూ అయితే ఇది ఇలా ఉందన్నమాట. అదండి గుడి వెనకాల చూస్తే మనకి లడ్డు ప్రసాదం కూడా ఇక్కడైతే ఉందన్నమాట. ఒకవేళ మీరు లడ్డు ప్రసాదం చేసుకోవాలనుకుంటే గుడి వెనకాల అయితే ఉంటుంది, ఒక్కసారి చూసుకోండి. ఇదనమాట లడ్డు ప్రసాదం కౌంటర్స్ అయితే మన గుడి వెనకాల అయితే ఉన్నాయి. ఇదిగోండి లడ్డు ప్రైజెస్ కూడా ఒక లడ్డు ఒక ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. అదిగోండి ప్రైజెస్. వెనకాలైతే ఇదిగో ఇలా అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, ఖాళీ స్థలం. అదిగోండి గుడి వెనకాలన్నమాట ఈ వ్యూ అయితే. దాని పక్కనే మనకి లడ్డు కౌంటర్ అయితే ఉందన్నమాట. గుడి పక్కన అయితే మనకి శివాలయం కూడా ఉందన్నమాట. ఇదిగోండి గుడికి కుడి పక్కన అయితే ఉంటుంది శివాలయం అయితే. గుడికి కుడి పక్కన అయితే మనకి శివాలయం అయితే ఉందన్నమాట. ఇదిగోండి వ్యూ అయితే కుడి పక్కన అయితే ఉంటుంది. చూసుకుంటే ఒక శివాలయాన్ని కూడా దర్శించుకోండి. ఎంట్రన్స్లో ఇదిగో ఇలా అయితే ఉంటుంది అనమాట శివాలయానికి అయితే. మధ్యలో అయితే నంది అయితే ఉంటుంది, నందీశ్వరుడు ఉంటారనమాట. ప్రతి ఒక్క గణపతి స్వామిని ఇక్కడైతే పెట్టేశారనమాట. ఇదిగోండి ఇదిగోండి మొత్తం ఒక్కో వినాయక స్వామి ఒక్కోలా ఉంటారనమాట. అన్ని రకాల వినాయక స్వామి బొమ్మలు అయితే ఇక్కడ అయితే ఉన్నాయి. వినాయక స్వామి ఎదురుగా అయితే మనకి సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటారనమాట. ఎదురుగా అయితే మనకి పెట్టారు. అదిగోండి మనకి వినాయక స్వామి ఎదురుగానే, ఇదిగోండి వినాయక స్వామి ఎదురుగా సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంటారనమాట. అదిగోండి శివుడి విగ్రహం కూడా ఉందన్నమాట. ఇదిగోండి వినాయక స్వామి వారి విగ్రహాలు. ఇదిగోండి వ్యూ అయితే ఇదిగో మొత్తం ఇలా ఉంది. సైడ్లో నందీశ్వరుడు అయితే ఇదిగో ఇలా ఉంటారనమాట. అయితే సరస్వతీ దేవి అమ్మవారి మనకి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. అంతేకాదు ఇదిగోండి వినాయక స్వామి వారి విగ్రహాలు. ఇక్కడేమో సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహం. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహం. నేను ఇక్కడికి వచ్చాక ఒకటి గమనించింది ఏంటంటే ఇక్కడ రావి చెట్టు అనుకుంటా. రావి చెట్టుకి అయితే మనకి ఇదిగోండి చిన్న గుడ్లు కట్టి అందులో అయితే రాళ్ళు అయితే వేస్తున్నారనమాట. ఇదిగోండి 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 మొత్తం లోపల రాళ్ళు కడుతున్నారు కవర్లో వేసి, అలాగే పువ్వులు. ఇదిగోండి ఎలా ఉన్నాయి చూసారా. ఇదిగోండి రాళ్ళు కనపడ్డాయా, ఇలా అయితే పెడుతున్నారనమాట. ఒకవేళ ఇలా కడితే అనుకున్నది అనుకున్నట్టు జరుగుతాయని అయితే నమ్ముతారు అనుకుంటా. ఇదిగోండి బుజ్జి బుజ్జి వినాయక స్వామి వారి విగ్రహాలు భలే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఫొటోస్ కూడా ఇక్కడైతే ఉన్నాయి.
గుడి కుడి పక్కన అయితే వ్యూ అయితే ఇది ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది, ఖాళీగా ఖాళీ స్థలం అదిగోండి అలా ఉంటుంది అనమాట. గుడి కుడి పక్కన అయితే ఇలా ఉంటుంది. స్వామివారి స్థల పురాణం మొత్తం అయితే ఇందులో అయితే రాశారనమాట. నేను ఒకటి ఇందాక నుండి గమనిస్తుంది ఏంటంటే ఈ వాటరు చాలా క్లియర్గా ఉన్నాయి. అసలు లోపల పౌడర్ కలిపారో ఏంటో తెలియదు, సంథింగ్ చాలా వైట్గా ఉన్నాయన్నమాట. అదిగోండి కోనేరులో వినాయక స్వామి. ఇదండి ఈ కాణిపాకం వినాయక వారి వీడియో అయితే. నేను ఇంతవరకు తొక్కుకొచ్చి స్వామివారిని దర్శించుకోవడం చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అసలు నాకైతే జన్మ ధన్యం అయిపోయింది. అసలు ఆ స్వామివారిని అంత దగ్గర నుండి చూడడం చాలా అదృష్టం. మీరు ఎవరన్నా రావాలనుకుంటే రండి, కోరుకున్న కోరికలు తీర్చే స్వామివారు అనమాట. బాగా చాలా బలమైన స్వామి, ఏదనుకుంటే అది జరుగుతుంది అనమాట. మీరు కూడా వచ్చి మంచిగా కోరుకోండి, అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి అన్నమాట. వీడియోని ఎంతవరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా బాబాయ్.